జై శ్రీరామ్. రామాయణం పార్ట్ 2కి స్వాగతం. రామాయణంలోని బాలకాండ పార్ట్ 1 ముందు వీడియోలో కొంతవరకు చెప్పుకున్నాం. ఇది పార్ట్ 2. పార్ట్ 1 చూడని వారు ఎవరైనా ఉంటే ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ తెలిసేలా షేర్ చేయండి. అయితే లవకుశులు ఇద్దరు రామాయణం పాడటం మొదలు పెడతారు. సరయూ నది తీరానికి ఆనుకొని కోసల అని పిలువబడే రాజ్యం ఉంది. ఆ దేశం సస్యశ్యామలముతో కూడిన ధాన్య సమృద్ధి కలది. సిరి సంపదలతో ఉంటుంది ఆ దేశం. ఈ విశాల రాజ్యంలో విఖ్యాతమైన అయోధ్య నగరం ఉంది. ఈ నగరం 96 మైళ్ళ పొడవు, 24 మైళ్ళ వెడల్పు కలిగి ఒక ప్రణాళికతో నిర్మించబడి ఉంది. మదించిన ఏనుగులు ఆ రాజ్యం బాటల మీద పరిమళభరితమైన నీటిని చల్లి దారి మొత్తం సువాసనలు వచ్చేటట్లు చేస్తుంటాయి. దివ్యలోకాలలో నుండి అప్సరసలు విమానాలలో వచ్చి ప్రతిరోజు ఈ నగరం మీద పుష్పాల వర్షం కురిపిస్తుంటారు. అయోధ్య ద్వారాలు చలువరాతితో కట్టబడినవి. వాటి తలుపులు బంగారం ఇంకా వెండితో నిర్మించబడి రత్నములు పొదగబడి ఉంటాయి. శత్రువులను తిప్పికొట్టడానికి ఫిరంగులతోనూ రాళ్లు విసిరే యంత్రాలతోనూ ఆ నగరాన్ని సంరక్షిస్తూ కోటగోడలు ఉన్నాయి. అక్కడ బజారు కూడా ప్రణాళికబద్ధంగానే నిర్మించబడింది. వీధులకు ఇరువైపులా కొన్ని అంతస్తుల భవనాలతో అందమైన ఉద్యానవనములతో అలంకరించబడి ఉన్నట్టు ఉంటుంది. అయోధ్య నగరం అంతా సంగీత వాయిద్యాలతో మారుమోగుతూ ఉంటుంది. ఈ అయోధ్య నగరం స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని రాజధాని అయిన అమరావతితో పోటీ పడినట్లు కనిపిస్తుంది. నగరంలో అంతా ఎక్కడ చూసినా శ్రీమన్నారాయణుని మహిమలను కీర్తిస్తూ భగవంతుని లీలలను నర్తిస్తూ నటులు ప్రదర్శిస్తూ కనిపిస్తారు. ఆ అయోధ్యలో ఎన్నో రకాల పువ్వులతో నిండిన ఉద్యానవనములు ఇంకా పండ్లను ఇచ్చే పెద్ద పెద్ద చెట్లతో ఉంటుంది. ఎన్నో కొలనులతో నిండి ఉంది ఈ అయోధ్య నగరం. ఆ కొలనులలో నీలం, ఎరుపు, బంగారు రంగుల పుష్పాలతో నిండి ఉంది. ఆ కొలనులలో ఉన్న నీటిని అందంగా విరజిమ్మే యంత్రాల సాయంతో ఎంతో అందంగా విరజిమ్ముతూ ఉంటారు. ఆ జల్లుల వల్ల ఎండాకాలం కూడా చల్లగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అయోధ్యలోని సెలయేర్లలో, పిల్ల కాలువలలో ఉండే నీరు కొబ్బరి నీటి వలె తీయగా ఉంటాయి. వాటిలో కొంగల కలకలము ఇంకా నగరమంతా నెమలుల అరుపులతో ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఆ సెలయేర్లలో నీటిని తాగడానికి ఇంకా మామిడి తోటలకు సాగు చేయడానికి వాడుతుంటారు. ఆ రాజ్యంలో వివిధ ఆయుధ ప్రయోగములలో ఆరితేరిన విలుకాండ్రు, ఒకే సమయంలో కొన్ని వేల మందితో తలపడగల రథికులు, ఇలాంటి వేలాది మంది యోధులు ఆ మహానగరమును రక్షిస్తుంటారు. అయోధ్యలోనికి వెళ్లే రహదారులు ఎప్పుడూ యాత్రికులతో రద్దీగా ఉంటాయి. ప్రపంచపు నలుమూలల నుండి రాజకుమారులు, రాజులు వచ్చి అయోధ్య మహారాజుకు కప్పములను చెల్లించి నివాళులు అర్పిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుండో వ్యాపారులు వచ్చి అయోధ్య నగరంలోని సంతలలో అమ్మడము కొనడము చేస్తుంటారు. బ్రాహ్మణులు, పురోహితులు ఎల్లప్పుడూ యజ్ఞాలు చేస్తూ, ఆహుతులు చేస్తూ, వేద మంత్రాలు పఠిస్తూ విష్ణు మహిమలను కీర్తిస్తూ ఉంటారు. దశరథ మహారాజు సకల భూమండలమును ఏకచక్రవర్తిగా పాలిస్తున్న మహారాజు ఒక గొప్ప రాజర్షి, మహర్షి స్థాయికి చెందిన వానిగా పరిగణింపబడుతున్న వారు, లెక్కలేనంత మంది శత్రువులతో ఒక్కడే పోరాడగల యోధుడు. పాపము అన్యాయము గల జీవనము కారణంగా కలిగే దౌర్భాగ్యములు అక్కడ ఎక్కడా కనిపించవు. అయోధ్యలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎల్లప్పుడూ రాజ్యం యొక్క శాంతి సౌభాగ్యములను కాపాడుకుంటూ కలిసికట్టుగా కృషి చేస్తుంటారు. ఆ రాజ్యంలో మోసగాళ్ళు గాని దొంగలు గాని ఎవ్వరూ కనిపించరు. అహం, నాస్తికులు, మొరటు ప్రవర్తన గల వారు, కఠినులు ఎక్కడా కనిపించరు. అంతటి ఐశ్వర్యంతో వైభవములలో ఉన్నప్పటికీ దశరథ మహారాజు అసంతృప్తిగానే ఉంటారు. ఎందుకంటే తన వంశము కొనసాగించే పుత్రుడి కోసం ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా అవేవి ఫలించలేదు. చివరికి ఎంతగానో ఆలోచించిన తర్వాత పుత్ర సంతానం కోసం దశరథ మహారాజు అశ్వమేధ యాగం చేయాలని నిర్ణయించుకుంటాడు. అందుకోసమే రాజపురోహితులను పిలిపించాలని సలహాదారుడైన సుమంత్రుడికి చెప్తారు. తర్వాత వశిష్ఠుడు, వామదేవుల నాయకత్వంలో బ్రాహ్మణులు వచ్చి సమావేశం అవుతారు. దశరథ మహారాజు వారిని ఉద్దేశించి ఇలా అంటారు: ఓ ద్విజోత్తములారా, ఒక పుత్రుడిని పొందాలనేది ఎంతో కాలంగా నా తీరని కోరిక. పుత్రుడి కోసం నేను చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఇకపై నేను సంతోషంగా నటించలేను. నా రోజులన్నీ దుఃఖమయమైపోయాయి. అందుకే ఎంతో జాగ్రత్తగా ఆలోచించిన మీదట మీ అనుమతితో అశ్వమేధ యాగం చేయాలని నిర్ణయానికి వచ్చాను. మీ అందరికీ సర్వశాస్త్రాలు తెలిసినందువలన నన్ను సరైన మార్గంలో నడిపిస్తారనే నమ్మకంతో ఉన్నాను అని చెబుతారు. తర్వాత బ్రాహ్మణులు అలా దశరథ మహారాజు అనగానే పురోహితులంతా మహారాజు చేయాలనుకుంటున్న అశ్వమేధ యాగంకు ఆమోదం తెలుపుతారు. అప్పుడే మహారాజు దశరథుడు ఆలస్యం చేయకుండా యాగానికి అవసరమైన ఏర్పాట్లు చేయడానికి మంత్రులను పిలిపించి ఆదేశాలు ఇచ్చేస్తాడు. తర్వాత దశరథ మహారాజు గారు ప్రధాన సలహాదారుడు అయిన సుమంత్రుడు దశరథ మహారాజుకు గతంలో ఒకప్పుడు మహర్షుల సమావేశంలో తాను విన్న ఈ క్రింది కథను చెబుతారు. ప్రియమైన రాజా, ఈ కథ మీకు వినడానికి ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే రత్నముల లాంటి నలుగురు కుమారులకు మీరు తండ్రి కాబోతున్నారని ఈ కథ సూచిస్తుంది అని చెప్పి సుమంత్రుడు కథ చెప్పడం ప్రారంభిస్తాడు. వెనుకటికి మహాయుగంలోని సత్యయుగంలో సనత్ కుమారుడు ఇదివరకే ఈ కథను చెప్పాడు. ఆయన చెప్పిన సంఘటనలు ఇప్పటి వరకు జరగలేదు, కానీ భవిష్యత్తులో అవి జరుగుతాయి అని చెప్పి ఇలా కథ చెప్పడం ప్రారంభిస్తాడు. రోమపాద మహారాజు చేసిన పొరపాట్ల వల్ల ఒకసారి ఆయన రాజ్యంలో కరువు కాటకాలు ఏర్పడ్డాయి. అందువల్ల జీవరాశులన్నీ తీవ్రమైన భయం ఇంకా ఆందోళనకు గురయ్యాయి. పరిస్థితులు రోజు రోజుకి చేజారిపోతుండడం వల్ల రోమపాద మహారాజు తన ఆస్థానంలోని వేదాలు తెలిసిన బ్రాహ్మణులను సమావేశపరిచి ఈ రాజ్యంలో ఏర్పడిన ఈ కాటకములకు కారణమేమై ఉంటుందని అడుగుతారు. నా వలన ఏదో తప్పు జరిగిన కారణంగానే నా రాజ్యంలో ఇలా జరుగుతుందని నాకు తెలుసు. ఓ ద్విజోత్తములారా, మీ జ్ఞానం అపారమైనది కాబట్టి గతంలో నేను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తమును తెలపండి అని వేడుకుంటారు. అప్పుడు బ్రాహ్మణులు ఇలా చెబుతారు. ఓ రాజా, కశ్యపుని కుమారుడైన విభాండక ఋషి అనే ఒక గొప్ప బ్రాహ్మణ మునీశ్వరుడు అడవిలో నివాసం ఉంటున్నారు. ఆయన కుమారుని పేరు ఋష్యశృంగుడు. ఆ ఋష్యశృంగుడిని నీ రాజ్యానికి తీసుకువచ్చి నీ కూతురు అయిన శాంతను ఇచ్చి వివాహం చేస్తే కరువు కాటకములు దూరమైపోతాయని చెప్తారు. అయితే ఈ ఋష్యశృంగుడనే ఋషి కుమారునికి నెత్తి మీద దుప్పి కొమ్ము వంటి ఒక కొమ్ము ఉండటం వల్ల ఆయనకి ఋష్యశృంగుడు అనే పేరు వచ్చింది. తరువాత ఆ రాజు ఈ ఋష్యశృంగుడిని ఆయన కూతురికిచ్చి వివాహం చేస్తాడా లేదా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ని ఆన్ లో పెట్టుకోండి. రామాయణం అందరికీ తెలిసేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.